Hi everybody, this is Kanakadurga Advocate. Today I will explain some legal information. Sometimes we don't know what is going on. సొసైటీలో ఏం జరుగుతుంది, మనం ఎటు వెళ్తున్నాం అనేది సమ్టైమ్స్ మనకి అర్థం కాదు. కొన్ని విషయాల్లో మనకి తెలిసి, కొన్ని విషయాల్లో మనకి తెలియక కొన్ని అభియోగాలు మనపై మోపబడతాయి. మనం చేయని నేరాలు కూడా మనం శిక్ష అనుభవించాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇప్పుడున్న సొసైటీలో ఎవరు మనకి శత్రువులు, ఎవరు మిత్రులు అని తెలియడం చాలా కష్టంగా ఉంది. మనతో ఉంటూ మన పక్కన ఉంటూనే వాళ్ళు ఏదైనా నేరం చేసినప్పుడు ఆ నేరం మన మీద పడే అవకాశాలు కూడా ఉన్నాయి. లేదా ఎవరైనా నేర ప్రవృత్తి గల వాళ్ళు నేరం చేసిన వాళ్ళతోటి మనం స్నేహం చేసినా, లేదా వాళ్ళకి ఆ సమయంలో మనం కాల్ చేసినా కాల్ రికార్డును బట్టి మనకేదో సంబంధం ఉందనుకొని మనల్ని కూడా ఇన్వాల్వ్ చేసే పరిస్థితులు ఈ రోజుల్లో చూస్తున్నాం. కొన్ని కేసెస్ అనేవి సివియర్గా ఉంటాయి. వాటికి ఎక్కువగా 7 years పైన శిక్ష పడే కేసుల్లో ఇమ్మీడియట్గా వారికి సంబంధించిన వారందరినీ కూడా FIRలో ఇన్వాల్వ్ చేస్తూ ఉంటారు. వాళ్ళ పేర్లు కూడా FIRలో నమోదు కాబడతాయి. అలాంటి సందర్భంలో మనం నేరం చేయకపోయినా, ఆ నేరంతో మనకి ఎలాంటి సంబంధం లేకపోయినా ఆ కేసులో మనం ఇరుక్కోవడం జరుగుతుంది. అలాంటప్పుడు మనం ఏం చేయాలి అంటే, ఎప్పుడైనా FIR మన పేరు మీద, మన పేరు కూడా FIRలో నమోదు అయింది అని మనకు తెలిసినప్పుడు మనం చేయాల్సిన పని ఏంటంటే, మనం నేరం చేయలేదు అని నిరూపించుకోవడానికి ఏదైతే PS police స్టేషన్లో కేసు ఫైల్ అయిందో అక్కడికి వెళ్ళి మనం ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకొని మన పేరుని తీసేసే విధంగా వారిని కన్విన్స్ చేసే ప్రయత్నం చేయొచ్చు. లేదా FIR అంటే FIRST INFORMATION REPORT. ఆ ఇన్ఫర్మేషన్ రిపోర్ట్ వాళ్ళు తీసుకున్నప్పుడు వారికి సహకరించి ఇన్వెస్టిగేషన్కి మేము వస్తామండి, మాకైతే ఆ కేసుతో సంబంధం లేదని వారితో సానుకూలంగా మాట్లాడి ఆ కేసుకు సంబంధించిన విషయాల్ని మీరు ఆ విషయంలో మీకు సంబంధం లేదు అనే విషయాన్ని నిరూపించుకునే ప్రయత్నం మీరు చేయొచ్చు. ఒకవేళ లేదు FIR చేశారు, మీ పేరు తీసేయలేదు అనుకున్నప్పుడు మీరు అక్కడ మీకు దగ్గరలో ఉన్న డిస్ట్రిక్ట్ కోర్ట్స్లో మీరు డిశ్చార్జ్ పిటిషన్ వేసుకొని ఆ కేసుతో నాకు ఎలాంటి సంబంధం లేదు, నేను నేరం చేయలేదు అని మీరు నిరూపించుకునే ప్రయత్నం మీరు చేయొచ్చు. అయినా సరే అక్కడ కూడా మీకు న్యాయం జరగలేదు, FIRలో మీ పేరు ఉంది, ఛార్జ్షీట్లో కూడా మీ పేరు ఉంది, ఛార్జ్షీట్ కూడా మీపై నమోదు చేయబడింది అన్నప్పుడు మీరేం చేయాలి అంటే, ఏదైతే CC number ఉంటుందో FIR number ద్వారా మీరు హైకోర్టులో క్వాష్ పిటిషన్ వేసుకొని సెక్షన్ 528 ద్వారా BNS section 528 of BNS ద్వారా మీరు క్వాష్ పిటిషన్ వేసుకొని ఆ FIRలో నా పేరు తీసేయండి, లేదా ఆ FIRకి నాకు సంబంధం లేదనే ఒక మీరు వాదనని హైకోర్టులో వినిపించవచ్చు.
లేదు అక్కడ అప్పుడు లేదు కోర్టుకు కూడా మేము రెగ్యులర్గా అటెండ్ అవ్వకుండా ఉండే అవకాశాన్ని కూడా మీరు రిలీఫ్ పొందొచ్చు. ఇక FIR అయినప్పుడు తక్షణం మీరు చేయాల్సిన పని ఏంటంటే సెక్షన్ 35 ఆఫ్ బిఎన్ఎస్, ఇంతకుముందు ఇండియన్ పీనల్ కోడ్ 41 CrPC ద్వారా మీకు బెయిల్ వచ్చేది. ఇప్పుడు బిఎన్ఎస్ 35 ద్వారా మీరు బెయిల్ తీసుకొని మీరు స్టేషన్ బెయిల్ తీసుకొని రావచ్చు. స్టేషన్ బెయిల్ కూడా ఇవ్వకుండా మిమ్మల్ని ఇబ్బంది పెట్టినప్పుడు అప్పుడు మీరు క్వాష్కి వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది. ఈ విధంగా మీరు కేసులు అంటే భయపడిపోయి బెంబేలు ఎత్తిపోయి లేదా ఎక్కడైనా ఏదైనా కేసులో మన ఫ్యామిలీ మెంబర్స్ ఇరుక్కున్నప్పుడు ఏదైనా అన్నెసెసరీగా వీళ్ళ పేర్లు పెట్టినప్పుడు ముందు ఫ్యామిలీ మెంబర్స్ ఏం చేస్తారంటే అమ్మో అయ్యో అని మొత్తుకొని వీళ్ళు ఏదో నేరం చేశారు అనుకొని బాధపడిపోయి భయపడిపోయి సొసైటీలో పరువు అని ప్రతిష్టలని వీటి విషయంలో ఇబ్బంది పడతారే తప్ప అయ్యో మన వాళ్ళు తెలిసి తెలియక వాళ్ళ తప్పు లేకపోయినా కేసుల్లో పెట్టారు, వీళ్ళ మీద అభియోగం మోపబడింది, వీటి నుంచి ఎలా బయటికి తీసుకురావాలి అనే ఒక ఫ్యామిలీ సపోర్ట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎప్పుడూ కూడా నేరం రుజువైతేనే మీకు శిక్ష పడుతుంది. నేరం రుజువు కానంత వరకు మీరు దోషులుగా ఆ అభియోగాన్ని మాత్రమే మీ మీద ఉంటుంది, అంత మాత్రాన మీరు దోషులని నిర్ధారణ అయితే కాదు. కాబట్టి ఎప్పుడూ కూడా మీరేం ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఈ చట్టాలు న్యాయాలు అనేవి అందరికీ అనుకూలంగా ఉన్నవే. కొన్ని సందర్భాల్లో కొన్ని చోట్ల ఏదో అన్యాయం జరిగి వాళ్ళు ఇబ్బంది పడతారు తప్ప మోస్ట్ ఆఫ్ the cases అనేవి నేరం రుజువైతేనే శిక్ష పడుతుంది. మన ఇండియన్ పీనల్ కోడ్ అదేగా చెప్పింది, 100 మంది దోషులు తప్పించుకున్నా పర్వాలేదు, ఒక నిర్దోషికి శిక్ష పడకూడదు అని. కాబట్టి అంత తొందరగా మన కోర్టులో న్యాయ వ్యవస్థ స్పీడ్ ఏం లేదు. కాబట్టి మీరు బెయిల్ పిటిషన్లు వేసుకోవచ్చు, క్వాష్ వేసుకోవచ్చు, డిశ్చార్జ్ పిటిషన్ వేసుకొని మీరు అసలు కేసు లేకుండా చేసుకోవచ్చు. ఈ విధంగా మీరు నేరం నుంచి బయటపడే ప్రయత్నం చేసుకోవచ్చు. ఆ సందర్భంలో ఆ నేరం జరిగినప్పుడు మీరు ఉన్నారా లేరా అనేది నిరూపించుకునే అవకాశాలు కూడా ఇప్పుడున్న సందర్భంలో మీకు సీసీ ఫుటేజెస్ కానీ లేదా ఆ సిచ్యువేషన్లో ఆ ఇన్సిడెంట్ జరిగినప్పుడు మీరు ఎక్కడున్నారో నిరూపించుకునే అవకాశాలు మీకు ఉన్నాయి. కాబట్టి మీరేం భయపడాల్సిన అవసరం లేదు, బాధపడాల్సిన అవసరం లేదు. ఫ్యామిలీ మెంబర్స్ కూడా ధైర్యంగా ఉండాల్సిన అవసరం ఉంది. ఎవరైతే కేసు నేరం మోపబడిన వారు ఉన్నారో వారికి సహకరించి వాళ్ళకి సపోర్ట్ చేసి వాళ్ళకి ధైర్యం చెప్పాల్సిన బాధ్యత కూడా ఫ్యామిలీ మెంబర్స్గా, సొసైటీలో ఉన్న నైబర్స్, ఫ్రెండ్స్, రిలేటివ్స్ ఎవరైనా సరే నేరం మోపబడిందని వాళ్ళని దోషులుగా చూసి వాళ్ళు ఏదో సపరేట్గా నేరస్తుల్లాగా వాళ్ళని భావించాల్సిన అవసరం లేదు. కాబట్టి పరిస్థితులు అనుకూలంగా లేనప్పుడు తాడే పామై కరుస్తుందట. ఒక్కోసారి సామాజిక పరిస్థితులు, రాజకీయ పరిస్థితులు, కుటుంబ పరిస్థితులు, ఆస్తి తగాదాలు వచ్చినప్పుడు కూడా నేరాల్ని మనం చేయని నేరాలని మన మీద మోపబడతాయి. కాబట్టి అలాంటి సందర్భంలో ఇలాంటి చర్యలు తీసుకొని మీరు కేసు నుంచి బయటకు వచ్చే అవకాశం ఉంది. ఇది జనరల్గా అందరికీ జరుగుతున్న విషయాలే కాబట్టి మరిన్ని లీగల్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీ Kanakadurga advocate. Thank you.